Dear friends, archangel Raphael symbol ద్వారా ఆ చూపిస్తున్న చిత్రాల ద్వారా అవి మనం డౌన్లోడ్ చేసుకుని మన దగ్గర పెట్టుకుని ఈ వీడియోలో కనిపిస్తున్న వాటిని మనం వాట్సాప్ గ్రూప్ లో పోస్ట్ చేయడం జరుగుతుంది. అవి మీరు ప్రింట్ తీసుకోవచ్చు. ఈ ఆర్చేంజల్ రాఫెల్ దగ్గర పవర్ఫుల్ శక్తి ఉంటుంది. ఆ శక్తికి సంబంధించిన సింబల్ మన దగ్గర పెట్టుకోవడం ద్వారా ప్రొటెక్షన్ ఉంటుంది అనమాట. ఆ రాఫెల్ ఏంజల్ విశ్వశక్తి ద్వారా మనకు తగిలిన నరదిష్టి గాని, చెడు దిష్టి గాని, చెడు శక్తులు చుట్టూ చేరి ఇబ్బంది పెట్టే పరిస్థితులు గాని, ఇంట్లో నిద్రపోతున్నా ఆ ఇంట్లో ఎప్పుడు చూసినా డెవలప్మెంట్ లేకుండా నీరసంగా ఎప్పుడు సమస్యలతో ఏది చేస్తున్నా నష్టం వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఆర్చేంజల్ రాఫెల్ కొత్త సింబల్ ఆర్చేంజల్ రాఫెల్ కోరుకునే విధానం ద్వారా అద్భుతం జరుగుతుంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే మనం ఈ ఫిబ్రవరి నెల 22వ తేదీ ఆదివారం విజయవాడలో కోటీశ్వర్లయ్యే రిచ్ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలా సమస్యలతో బాధపడుతూ, అప్పులతో, ఇంకా అనేక రకాల మానసిక సమస్యలతో, అనారోగ్యాలతో, ఇంకా ఇంట్లో గ్రోత్ లేకుండా, బిజినెస్ జరగక, జాబ్ రాక చాలా మానసిక స్థితిని అనుభవిస్తూ ఉంటాం. అన్ని రకాల కొలాప్స్ అయిపోతుంటాం. వాటన్నిటి నుంచి ఎట్లా బయటపడాలో, అద్భుతమైన విశ్వమేధస్సు యొక్క శక్తి ఎంత అద్భుతంగా ఉంటుందో, ఆ శక్తికి ఉన్న ఏంజల్స్ మనకి రక్షణగా ఎలా ఉంటారు, ఆ చెడు నరదిష్టిని తీసేయటం దగ్గర నుంచి ఆ ఇంట్లో పెరిగిపోయిన నెగటివ్స్, మన సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన నెగటివ్స్ రిమూవ్ చేసే విధంగా ప్రత్యేకంగా కార్యక్రమాలు ఉంటాయి. ఆ క్లాసులో అనేక అంశాలు ఉంటాయి. ఆ నెగటివ్ రిమూవ్ చేసే అద్భుతమైనటువంటి ప్రక్రియస్ ఉంటాయి. ఇంకా జాబ్ కోసం, బిజినెస్ రన్ అవటం కోసం, ఆరోగ్యం కోసం, ఇంకా అనేక రకాల సమస్యలు, పర్సనల్ ఇష్యూస్ ఏదైనా సరే మీతో విడివిడిగా మాట్లాడి వాటన్నిటికీ పరిష్కారాలు ఇచ్చి ఈ నెగటివ్స్ పోవటానికి, ఆ ఇంట్లో గ్రోత్ వచ్చి ఆ ఇంట్లో ఏంజల్స్ రక్షణలో సంతోషంగా ఉండటానికి ఏం చేయాలో అన్ని రకాల విషయాలన్నీ మీకు తెలియచేయటం జరుగుతుంది. అలా ఇంట్రెస్ట్ ఉన్నవాడు విజయవాడ క్లాసు ఫిబ్రవరి 22వ తేదీ ఆదివారం జరిగే ఈ కోటీశ్వర్ల క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. మనం లిమిటెడ్ సీట్స్ మాత్రమే పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరితో పర్సనల్ గా మాట్లాడి వాళ్ళ సమస్యల పరిష్కారాలు ఇచ్చి హీలింగ్ ప్రేయర్స్ అన్ని ఉంటాయి. ఇంకా ప్రాక్టికల్స్ చేపించడం ఉంటుంది. చాలా కొత్త విషయాలను నేర్పించడం ఉంటుంది. అదేవిధంగా మనం మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. తొందరలో అనౌన్స్ చేస్తాం, ముందుగా బుక్ చేసుకోవాలి. ఏంజల్స్ గురించి, ఆర్చ్ ఏంజల్ రాఫెల్ గురించి, ఇంకా గార్డియన్ ఏంజల్స్ గురించి, మనకున్న ఆ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అవటం గురించి ప్రత్యేకంగా మార్నింగ్ అవర్స్ లో ఎర్లీ మార్నింగ్ మెడిటేషన్ క్లాసెస్ ఉంటాయి. ఒక మెడిటేషనే కాదు, సరైన మెడిటేషన్ ఎట్లా చేయాలి, మీకు ఎప్పటి నుంచో ఉన్న బాధలు ఎలా తొలగిపోవాలి, ఏ సమస్యకైనా ఆ పరిష్కారాలు ఏంటి అనేది మెడిటేషన్ క్లాసెస్ 3 డేస్ ఉంటాయి. ఆ 3 డేస్ క్లాసెస్ లో అన్ని అంశాలు కవర్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ మెడిటేషన్ క్లాసెస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం మార్చ్ 15వ తారీఖున హైదరాబాద్ లో కోటీశ్వర్ల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. మీ క్లాసెస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. ఫ్యామిలీస్ కూడా మీరు 1-to-1 classes book చేసుకోవచ్చు, క్లాసెస్ కి రావచ్చు. ఇంకా మీ పర్సనల్ విషయాలు ఏదైనా పర్సనల్ క్లాస్ తీసుకోవచ్చు, బిజినెస్ క్లాస్ తీసుకోవచ్చు. డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి ఫేస్ టు ఫేస్ కూర్చుని మీకు మాత్రమే విడిగా మీ విషయాలన్నిటికీ పరిష్కారాలు ఇవ్వటం జరుగుద్ది. మీ సమస్యలన్నీ మీ కుటుంబంలో పట్టి పీడిస్తున్న ఆ నెగిటివ్స్ వదిలిపోయి కొత్త జీవితంలోకి కొత్త సంవత్సరంలో సంపన్నులు అవటానికి ఆ విశ్వశక్తి ఆశీస్సులు ఎలా పొందాలి, ఆర్చేంజల్ రాఫెల్ అద్భుతాలు ఎలా చేస్తుంది, మరి పట్టి పీడిస్తున్న దరిద్రం వదిలిపోయి కొత్తగా కోటీశ్వర్లుగా ఆరోగ్యంగా అంగరంగ వైభవంగా జీవించడానికి ఆ కొత్త విషయాలన్నీ నేర్పించడం జరుగుద్ది. అంతేకాకుండా మనం బిజినెస్ పాయింట్స్ ని, మీరు చేస్తున్న బిజినెస్ లో కష్టాలు లోపాలు ఉంటే అవి సరిచేయటానికి, లేకపోతే మీ ఇంట్లో కొత్త ఇల్లు కొనుక్కున్నారు, కోట్ల రూపాయలు కలిసి రావట్లేదు, ఇలాంటప్పుడు హౌస్ విజిట్, వ్యాపారం విజిట్స్ కూడా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు మీ ఫ్యామిలీ అంతటికి కేవలం ఆ డే కేటాయించి అక్కడ ప్రత్యేకమైనటువంటి పర్సనల్ విషయాలను నేర్పించి ఆ పట్టి పీడిస్తున్న దరిద్రం వదిలిపోయేలాగా మీకు అన్ని రెమెడీస్ ఇవ్వటం కూడా జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు 1 వీక్ ముందే, ఒక 10 డేస్ ముందే బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే ఆర్చేంజల్ రాఫెల్ గురించి, ఆర్చేంజల్ రాఫెల్ సింబల్ వాటన్నిటిని పెట్టుకోవటం, ఆ సింబల్ ద్వారా కోరుకుంటే ఎంత త్వరగా హీల్ అవుతుంది, ఆ విషయాలన్నీ ఇప్పుడు వీడియోలో చూద్దాం. ఇలా మనం ఏంజల్స్ క్యాండిల్ యూనివర్స్ ప్రొటెక్షన్ గుర్తుతో వెలిగించుకున్న నైట్ టైం ప్రతిరోజు రాత్రి మనం 12 లోపు 7 తర్వాత 7:30 నుంచి లేదా 6 o'clock అయినా చేయవచ్చు. మీకు డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి. అట్లా యూనివర్స్ ప్రొటెక్షన్ గుర్తుతో ఏంజల్ క్యాండిల్ వెలిగించుకొని మనం ప్రశాంతంగా ఫ్రెష్ అయిపోయిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఆ జవాది పొడి లేదా ఏంజల్ పౌడర్ ఉంటుంది, ఏంజల్ తైలం ఉంటుంది. ఇంకా దాన్నైనా మనం బొట్టు పెట్టుకున్న అమ్మాయిలైతే అబ్బాయిలైతే జస్ట్ అసలు వాసన చూసి ఈ పౌడర్ కి మన ఆత్మ యాక్టివేట్ అవుతుంది. ఏంజల్స్ సుగంధానికి, ఏంజల్స్ త్వరగా మన కోరికలు నెరవేర్చడానికి, ఆ నెగిటివ్స్ అన్ని పోవటానికి, మన మనసు వాటి మీద దృష్టి పెట్టడానికి ఈజీ అవుతుంది అనమాట. అట్లా ప్రిపేర్ అయిన తర్వాత రిఫ్రెష్ చేసుకుని శరీరాన్ని అంతటిని రిలాక్స్ అవ్వమని చెప్పి చాలా చక్కగా thank you universe. Archangel Raphael తన సింబల్ నా దగ్గర పెట్టుకోవటం ద్వారా నెగిటివ్స్ ఏవి నా దగ్గరికి రాకుండా ఆ సింబల్ ప్రొటెక్షన్, ఆ సింబల్ దగ్గరికి ఆర్చేంజల్ రాఫెల్ వెంటనే వస్తుంది. అలా నా సమస్య ఎప్పటి నుంచి అయితే జాబ్ రావట్లేదో ఆ జాబ్ వచ్చేలాగా అడ్డు తగులుతున్న చెడునంతటిని క్లీన్ చేసేసిన ఆర్చేంజల్ రాఫెల్కి నా కృతజ్ఞతలు. లేకపోతే అనారోగ్యకరంగా మంచాన పడి ఉండి టెన్షన్స్, చిరాకు, కాన్సన్ట్రేషన్ కుదరక భయంతో వణికిపోతూ చాలా చాలా మానసిక సమస్యలు అనుభవిస్తూ ఉంటారు.
దాని నుంచి బయటకు రావడానికి కూడా ఈ ఆర్చేంజల్ సింబల్, ఈ ప్రొటెక్షన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ దగ్గర పెట్టుకోవడం ద్వారా ఒక శక్తి మీ పక్కనే ఉన్నట్టు చాలా ఎనర్జీ వస్తుంది అనమాట. అట్లా విశ్వాసంతో మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎంత పెద్ద ఇష్యూలో ఉన్నా అది ప్రపంచంలో ఎవరో సాల్వ్ చేయరని మాట్లాడుతూ ఉంటారు, కాదు, ఆర్చేంజల్ రాఫెల్ విత్ ఇన్ సెకండ్స్ లో సాల్వ్ చేస్తుంది. ఆ శరీరంలో ఆ నమ్మకం అనే గూస్ బాంబ్స్, హృదయపూర్వకంగా ఆ ఎనర్జీ లెవెల్స్, ప్రేమ, ఆత్మీయత, ఫైవ్ సెన్స్ ఫీల్ అవటాలు రావాలి. మనం మాట్లాడితే మంత్రముగ్ధులుగా ఉండాలి. ఏంజల్స్ వెంటనే మీ మాటలకి ఆ వైబ్రేషన్ కనెక్షన్ అనేది ఏర్పడాలన్నమాట. చాలా మంది ఏం చేస్తున్నారు, తప్పు రోధి చేస్తున్నారు. ఇంకా నాకు అన్ని దారులు మూసుకుపోయాయి, సూసైడ్ చేసుకోవాలి నేను అన్ని మాట్లాడుతున్నారు. అదేమవుతుంది, ఇంకా నెగిటివ్ శక్తులు, గోస్ట్ లైక్ that, గోస్ట్లు అంటాం, నెగిటివ్ శక్తులు ఆవాసంగా మారిపోతుంది. ఏ ఇంట్లో ఏ అమ్మాయి అయితే రోధిస్తూ, దిగులు పడిపోతూ, వణికిపోతూ, టెన్షన్ పడిపోతూ ఉంటారో చెడు శక్తుల్ని ఆహ్వానిస్తున్నట్టే. ఆ ఫీలింగ్స్, ఆ భయం చెడు శక్తులకి స్వాగతం పలికినట్టు అవుతుందన్నమాట. ఒక రాఫెల్ ఏంజల్ హీలింగ్ చేస్తున్న శక్తిని పట్టుకొని రాఫెల్ ఏంజల్ ఫోటో పెట్టండి అక్కడ, ఎంత బాగుంటుందో చూడండి. వెంటనే ఆ భయం, ఆందోళన అన్ని పోతాయి. ఇది ప్రూవ్ అయిందనమాట. ఫ్రాన్స్ దేశంలో చాలా చోట్ల, అనేక చోట్ల ఇది అద్భుతంగా పనిచేస్తుంది. రాఫెల్ ఏంజల్ యొక్క ఏంజల్ పౌడర్ కానీ, ఏంజల్ తైలం కానీ, ప్రత్యేకమైనటువంటి ఆ ఫోటో, తన దగ్గర ఉన్న సింబల్ మీ దగ్గర పెట్టుకోవటం ద్వారా అక్కడ ఎనర్జీ లెవెల్స్ అన్ని మారిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ అంతా పారిపోతుంది అక్కడి నుంచి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, సమస్య ఉంటే పరిష్కారం ఉంటుంది. సూసైడ్ అనేది మార్గం కాదు. మీలో ఉన్న దైవశక్తిని దారుణంగా అలా హింసించి మరణానికి కారణం కాకూడదు. మీరు ఇక్కడ పుట్టింది మరణించడానికి కాదు. కారణ జన్మలు, మీ ద్వారా ఏదో ఒకటి జరగాలి ప్రపంచంలో. అట్లా మీరు కోరుకుంటే అనంత విశ్వ మేధస్సు మీరేం చెప్పాలి? మహోన్నతమైన విశ్వశక్తి, ఈ దివ్యమైన భూమి మీద నాకు జన్మనిచ్చినందుకు నేను చాలా అదృష్టవంతుడిని, అదృష్టవంతురాల్ని. నువ్వు కారణం ఉంటేనే ఇక్కడ జన్మనిస్తావు. నేనేం చేయాలో నాకు మార్గాన్ని చూపిస్తావు. ఈ పట్టి పీడిస్తున్న దరిద్రాన్ని ఆర్చేంజల్ రాఫెల్ గోల్డెన్ కత్తితో అంతం చేసి, ఆర్చేంజల్ రాఫెల్ నా పక్కనే ఉండి నన్ను ఈ ప్రపంచంలో ఏ విధంగా నేను డెవలప్ అవ్వాలో, ఏ పని చేస్తే పేరు వచ్చిద్దో, ఏం బిజినెస్ చేస్తే ఏం అవుతానో ఆ వే అంతా నువ్వు చూపిస్తావు. Thank you so much archangel, thank you so much అంటే ఆ సింబల్ దగ్గర పెట్టుకుని I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ 40 సార్లు చెప్పాలి. పొద్దున్న 40 సార్లు, మధ్యాహ్నం 40 సార్లు, టైం ఉంటే ఈవినింగ్, నైట్ కూడా చెప్పొచ్చు. ఎక్కువ సార్లు చెప్పడం ద్వారా ఆ వ్యక్తిలో ఉన్న నెగిటివ్ పోతుంది, చుట్టూ ఉన్న దరిద్రం, ఆ ఇంట్లో ఉన్నటువంటి చెడంతా కూడా బయటకు పారిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఏమి చేయకుండా ఏది రాదు.
మనం కోరుకోకుండా ఏమీ జరగదు. ఆ కోరుకునే విధానంలో గురువు ద్వారా నేర్చుకోవాలి. గురువు లేని విద్య గుడ్డిది అనేది ఎందుకు? ఎక్కడో చిన్న లోపం ఉంటుంది. మరి ఇన్ని వేల మందికి టపా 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 కోరికలు నెరవేరుతుంటే కొంతమందికి ఎందుకు నెరవేరట్లేదు? వాళ్ళు ఏం చేస్తున్నారు? లోపల ఎక్కడో భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒక పక్క కోరుకుంటున్నారు, ఆర్చేంజల్ రాఫెల్ నువ్వు నాకు సహాయం చేయవా అని అడుగుతున్నారు. లోపల ఎక్కడో చిన్న డౌట్, ఎక్కడో అది అవుతుందా, నిజంగా నాకు అవుతుందా అని ఎక్కడో రన్ చేస్తున్నారు తెలియకుండా, లేదా ఎక్కడో భయపడుతున్నారు, ఎక్కడో అనుమానిస్తున్నారు. ఆ ఆర్చేంజల్ రాఫెల్ పక్కన ఉండంగా ఏ భయము పడకూడదు. అవతట వాళ్ళు ఎంత బలస్తులైనా, ఎంత చెడు శక్తి, ఎంత శక్తివంతమైనా, లేదా రాక్షస అయినా సరే ఆర్చేంజల్ రాఫెల్ కంటి చూపుకి, తన గోల్డెన్ కత్తికి స్మాష్ అవుతుంది. ఏంజల్కి మరణం లేదు, ఏంజల్ని ఎదిరించే శక్తి పుట్టదు. 100 కోట్ల జనాభా అయినా ఎవరైనా ఎదురు తిరిగినా ఏ ఆర్చేంజల్ రాఫెల్ ముందు క్షణం పాటు కూడా నిలబడలేరు. డియర్ ఫ్రెండ్స్, అనంత విశ్వమేధస్కున్న శక్తి, ఆ శక్తి దగ్గర పనిచేసే ఏంజల్స్ సేవకులు, వాళ్ళని ఎవరు ఎదిరించలేరు. ఈ భూప్రపంచమే కాదు, విశ్వలోకాల్లో ఏంజల్స్ ని ఎదురు తిరిగి, ఏంజల్స్ కి ఎదురు తిరిగి గెలిచే ప్రసక్తి నిమిషం కాదు, కనురెప్పపాటు కూడా ఏంజల్ ముందు బతికి బట్టపట్టలేరు. ఆ పవర్స్ ఎవరికి లేవు. ఎప్పటికీ మరణం ఉండనటువంటి ఏంజల్స్ వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంటున్నాయి యూనివర్స్ కు సేవకులుగా. ఆ సేవకుల్ని ఎదిరించే శక్తి మరొక ఎక్కడ కూడా పుట్టదు. అలాంటి పవర్ఫుల్ ఏంజల్ రాఫెల్ ఏంజల్ యొక్క సింబల్ మీకు ఈరోజు చూపించడం జరుగుతుంది. ఆ సింబల్ దగ్గర పెట్టుకుని నమ్మకంతో కోరుకోండి. ఇక్కడ మనం చేసే పనికి ఆటంకాలు కలుగుతున్నాయి అంటే నెగిటివ్ ఉందని అర్థం, లేదా నరదిష్టి ఉందని అర్థం, సబ్ కాన్షియస్ మనసులో నెగిటివ్ ఫ్రేమ్స్ కోట్లలో పెరిగిపోయింది అని అర్థం. అవి వేరెవరు తీయలేరు. మీరు ఎన్ని చోట్లకు తిరిగినా టైం వేస్ట్ తప్ప ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఆర్చేంజల్ రాఫెల్ సింబల్ దగ్గర పెట్టుకుని thank you universe, archangel Raphael ని నాకు పంపించి నా సమస్య తీసేసినందుకు నీకు నా కృతజ్ఞతలు అంటూ చిరునవ్వుతో, లోపల నమ్మకంతో, కృతజ్ఞత భావంతో, ఆత్మీయతతో, ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా ఆ విశ్వాసం ఆ ఫోటోను చూస్తూ చెప్పినప్పుడు ఇమీడియట్ గా ఆర్చేంజల్ రాఫెల్ ఆ కనెక్షన్ అనేది హృదయపూర్వకంగా ప్రేమతో కోరుకున్న విధానానికి కనెక్ట్ అవుతుంది. అట్లా జాబ్ రాకపోవటం కానీ అప్పుడు జాబ్ వస్తుంది. జాబ్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది తీరతాయి. అనారోగ్యంగా ఉన్నారు ఇంట్లో, అవి నయమవుతాయి. అప్పులు పాలైపోయారు, ఆ అప్పులు అనే చెడుని కట్ చేసి ఆ అప్పుల్ని తీసేసే శక్తి కూడా ఆర్చేంజల్ రాఫెల్ కు ఉంది. అట్లా ఈ సింబల్ చూసుకుని ఈ కొత్త ఇమేజెస్ ద్వారా మీరు మరింత విశ్వాసంతో నమ్మకంతో కోరుకుంటే ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. అట్లా మీ కుటుంబంలో మీ బిడ్డలకి మీరందరికీ కూడా ఏం కోరుకుంటున్నారో, లేకపోతే సామరస్యంగా లేరు, గొడవలుగా ఉన్నాయన్నా సరే ఆ గొడవలనే నెగిటివ్ శక్తుల్ని ఆర్చేంజల్ రాఫెల్ కట్ చేస్తుంది. విశ్వాసంతో, చాలా ప్రేమతో మీరు కోరుకోండి. మీకు తెలియట్లేదా? విశ్వగురువుల ద్వారా ఒకసారి క్లాస్ అటెండ్ అయినప్పుడు చాలా సీక్రెట్స్ తెలుస్తాయి. డే మొత్తం ఎలా ఉండాలో, ఎక్కడ తప్పులు చేస్తున్నారో తెలుస్తుంది, అర్థమవుతుంది. ఎనర్జీ లెవెల్స్ ఆ డే అంతా మీ మైండ్ లో ఉండటం ద్వారా మీ మైండ్ చాలా రిలీఫ్ అవుతుంది, పట్టి పీడిస్తున్న దరిద్రం వదిలిపోతుంది. ఆ విధంగా కుటుంబం అంతా కూడా జాయిన్ అవ్వచ్చు, లేదా పర్సనల్ క్లాస్ తీసుకోవచ్చు. మీ కుటుంబాల్లో ఈ రోజు నుంచి అనంత విశ్వశక్తి ఆర్చేంజల్ రాఫెల్ సింబల్స్ మీ ఇంట్లో ఉండి, మీ పాకెట్ లో ఉండి, ఆర్చేంజల్ రాఫెల్ మీ తోడుగా ఉండి ప్రతి చెడుని మీ ఇంటికి రాకుండా, మీ కుటుంబాల్లో ఇబ్బందులు లేకుండా మీరు ఆర్థికంగా అష్టైశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, భోగభాగ్యాలతో చక్కగా జీవించాలని ఒక విశ్వగురువుగా మహోన్నతమైన విశ్వశక్తిని మీకోసం ప్రార్థిస్తూ మీ అందరిని, మీ కుటుంబాన్ని, మీ బిడ్డల్ని ఆశీర్వదిస్తున్నాను. Bless you everyone. ఈ రోజు నుంచి మీ కుటుంబంలో ఏంజల్స్ రక్షణతో చాలా ఆరోగ్యంగా, సంపదలతో, డబ్బుతో అన్యోన్యంగా జీవించాలని ఒక విశ్వగురువుగా బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను. Thank you so much. అదేవిధంగా మీ అందరి కోసం మహోన్నతమైన విశ్వశక్తిని ఒక విశ్వగురువుగా ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.